సమంతని నాగార్జున ఎప్పుడూ కూడా ఒక కోడలుగా కాదు, కూతురులాగా చూసుకున్నాడు. అయితే నాగార్జునకి కూతురు లేరన్న విషయం తెలుసు కదా! నాగార్జున కూతురు కోసం ఎంతగానో పరితపించాడు. కానీ తనకిద్దరు బాబులు పుట్టడంతో ఇక వచ్చిన పెద్ద కోడలు సమంత ఎప్పటికీ నా కూతురే అని చెప్పాడు. అంకుల్ అని కాదు, మావయ్య అని పిలవమని కూడా చెప్పాడు. అయితే తాజాగా నాగార్జున, సమంత చాలా ఏళ్ల తర్వాత కలుసుకోవడం జరిగింది. అయితే సమంతకి మయోసైటిస్ వచ్చిన తర్వాత కొన్ని సందర్భాల్లో ఆహ్, నాగార్జున కలవడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో ఒక వ్యాపార ఐడియా నిమిత్తం వాళ్ళు కలవడం కూడా జరిగింది. కానీ ఆహ్, ఒక ఆహ్, హెల్త్ విషయంలో అంటే ఈ మధ్య కాలంలో సమంత తన హెల్త్ బాగుండాలని చెప్పేసి సైక్లింగ్‌తో పాటుగా ఇంకా రకరకాల అవుట్‌డోర్ యాక్టివిటీస్ చేస్తూ ఉందన్నమాట. ఆ యాక్టివిటీస్‌లో భాగంగా నాగార్జున కూడా ఆహ్, తనకి కనపడ్డము, తనకి హెల్త్ విషయాలు అడగడము, తన హెల్త్ రొటీన్‌లో నాగార్జున కూడా పార్టిసిపేట్ చేయడం జరిగిందంట. అయితే ఆ రకంగా పార్టిసిపేట్ చేయడం, ఆ తర్వాత కొన్ని ఈవెంట్స్‌లో సమంత, నాగార్జున కలిసి పనిచేయటం, నాగార్జున చాలా హ్యాపీగా ఉందని చెప్పడము జరిగిందంట. మరి అలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య చక్కని రిలేషన్‌షిప్.